అందరికీ నమస్కారం. ఇవి మనకి చూస్తున్నవి చాలా పాతకాలం నాటి టెలిఫోన్స్ అండి. టెలిఫోను మనకి ఒక కమ్యూనికేషన్ రంగంలో ఒక విప్లవం. మరి అటువంటి టెలిఫోన్స్ని రకరకాల ఆకారాల్లో రకరకాల మెటల్స్తో చాలా అందంగా డిజైన్ చేసి ఇంట్లో డెకరేటివ్గా కూడా పెట్టుకునేవారండి. ఒక స్టేటస్ కింద వీటిని మెయింటైన్ చేసేవారు. ఇది చూస్తే మనకి మేడ్ ఇన్ లండన్, ఇది ఇంగ్లాండ్లో తయారైనటువంటి టెలిఫోన్. దీనికి మీద పూర్తిగా బ్రాస్ వర్క్ చేశారండి. టేక్ వుడ్తో ఈ టెలిఫోన్ తయారు చేశారు. దీని మీద కంప్లీట్గా బ్రాస్ వర్క్తో చేశారండి. హ్యాండిల్ అంతా ఇది చూసారా డిజైన్, ఇదంతా కూడా టేకే మొత్తం మొత్తం ఇక్కడ బ్రాస్ ఇచ్చారండి. ఇది చాలా అందంగా ఉంది చూడడానికి, వర్క్ చేస్తుందండి. మనకు ఆ రోజుల్లో నెంబర్స్ 0 నుంచి 1 వరకు ఈ విధంగా ఉండేవండి. ఒక 10 అంకెలు డైల్ చేయాలంటే మనకి ఉదాహరణకి 9 డైల్ చేయాలంటే ఈ 9 మధ్యలో ఇలా చేయిపెట్టి ఇక్కడ ఎండింగ్లో స్టాప్ పాయింట్ ఇచ్చారు. ఈ నాక్ ఇక్కడ వరకు వచ్చేదండి, అంటే 9. ఆ తర్వాత 6 డైల్ చేయాలంటే 6, 0 డైల్ చేయాలంటే 0. ఈ విధంగా 10 నెంబర్లు కూడా డైల్ చేస్తే అవతల వాళ్ళకి రింగ్ వెళ్ళేదండి. మరి మనకు ఒకవేళ ఫోన్ వచ్చిందనుకోండి, రిసీవ్ చేసుకునేటప్పుడు మనకి సౌండ్ కూడా ఇక్కడ రెండు కూడా బ్రాస్ ఇచ్చాడు. ఈ మధ్యన చిన్నది మనకి బ్రాంజ్తో చిన్న నాబ్ ఇచ్చాడు. అది అటు ఇటు కదులుతుందండి, టింగ్ టింగ్ అని. దీనికి ఈ బెల్లకి ఈ బెల్లకి టచ్ చేస్తూ ఉంటుందండి, టింగ్ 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 అని. ఆ శబ్దం చాలా ఒక ఇదిగా ఉంటుందండి. ఇది వర్కింగ్ లో ఉంది, మంచి కండిషన్లో ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇది వైర్ అది కూడా మనం కనెక్షన్ ఇస్తే ఇది పనిచేస్తుందండి. చాలా అరుదైనటువంటి ఒక ఐటమ్ అండి ఇది. మరి తర్వాత మనం చూసినట్లయితే ఇవి ఈ మోడల్స్ మనకి రెగ్యులర్ మోడల్స్ కింద ఉండేవి. ఇవి కూడా డైల్ రొటేషన్లోనే ఇవి కూడా వస్తాయండి. చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ఆ రోజుల్లో టెలిఫోన్ ఉంటే చాలా ఇది. ఇవన్నీ కూడా బిఎస్ఎన్ఎల్ వేనండి. చక్కగా ఇవి కూడా ఆ రోజుల్లో ఫోన్ చేసినప్పుడు ఒక్కోసారి లైన్ కలవలేదు అనుకోండి, లైన్ కలవకపోతే ఈ విధంగా దీన్ని ఇలాగ 2-3 సార్లు కొట్టేవారు అండి. మరి అటువంటి అనుభూతులు ఇవన్నీ కూడా. ఇది కూడా సేమ్ మనకి ఈ విధంగా చూసారా, ఆ శబ్దం చెవులకి వినసొంపుగా ఉంటుందండి. 10 సార్లు 10 అంకెలు కూడా ఆ రోజుల్లో మ్యాక్సిమం అన్ని కూడా ఎస్టీడీ కోడ్లు ఉండేవి. ఎస్టీడీ కోడ్ డైల్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్లు. ఈ రోజు కూడా చాలా మందికి వాళ్ళ పాత ల్యాండ్ లైన్ నెంబర్లు ఒక 20 సంవత్సరాల కింద వాటిని కూడా గుర్తుంటాయండి. అంత ఈ టెలిఫోను మనకి జీవితంలో ఇదైందండి. ఇదో రకమైనటువంటి కలర్, ఇదో రకమైనటువంటి మోడల్. దీనికి కూడా నాబ్స్ అవి ఇక్కడ ఇచ్చాడు చిన్నది. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ లో ఇది కూడా డైల్ అవుతుంది ఈ విధంగా.
మరి వీటి తర్వాత తరంలో ఇప్పుడు మనకి ఈ జనరేషన్ టెలిఫోన్లు వచ్చినాయండి. ఇది ఫ్యాన్ ఆఫ్ ఫోన్. ఇది చాలా చూడండి ఎంత ఫ్యాన్ ఆఫ్ ఫోను. ఇది చాలా వరకు మొన్నటి వరకు ఒక 10 సంవత్సరాలు సెల్ ఫోన్ రాకముందు వరకు లాస్ట్ జనరేషన్లో ఇవి 10 నెంబర్లు ఇలా డైల్ చేసుకోవడం అండి, రిసీవ్ చేసుకుని. ఇందులో రకరకాల మోడల్స్ వచ్చాయి. మరి మీరు ఎవరైనా సరే ఇటువంటి ఈ టెలిఫోన్స్ని, ల్యాండ్ లైన్స్ని యూజ్ చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పకుండా ఇంకేమైనా ఉండిపోతే మీరు కామెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.